అందరికీ నమస్కారం. Pawan Kalyan గారు కూటమి ప్రభుత్వం పదిహేనేళ్ల పాటు పొత్తులో ఉంటుంది అని చెప్పి పదే పదే మాట్లాడడం జరుగుతుంది. కానీ కొన్ని విషయాల్లో వీళ్ళు కోఆర్డినేషన్తో అంటే కూటమిగా పని చేయట్లేదు అని చెప్పి అనిపిస్తుంది. ఒక పక్కేమో పదిహేను ఏళ్ల పాటు పొత్తులోనే ఉంటామని చెప్పి గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. కానీ ఈ పదిహేను నెలల కాలంలోనే కొన్ని విషయాల్లో కూటమిగా పని చేయట్లేదు. నిన్న Pawan Kalyan గారు చేసినటువంటి ట్వీట్ చూసాక నాకు అదే విధంగా అనిపించింది. Pawan Kalyan గారు నిన్న ఒక ట్వీట్ చేశారు bhimavaram డిఎస్పీ మీద. ఆయన మీద పదే పదే Pawan Kalyan దగ్గరికి ఫిర్యాదులు వస్తున్నాయంట. ఈ డిఎస్పీ అండర్లో ఉన్నటువంటి ఏరియాలో పేకాట శిబిరాలు విపరీతంగా పెరిగిపోయినాయి. అదేవిధంగా ఈ డిఎస్పీ కొన్ని సివిల్ వ్యవహారాల్లో తలదూర్చి ఒక వర్గానికి అనుకూలంగా పనిచేస్తున్నాడు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వ నాయకులు పేర్లు వాడుతున్నాడు అని చెప్పి ఈయనకి ఫిర్యాదులు వస్తున్నాయంట. దాంతో Pawan Kalyan గారు నిన్న ఏం చేశారు, ఈ డిఎస్పీ మీద ఎస్పీ గారితో ఫిర్యాదు చేసి ఆయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఈయన మీద ఒక నివేదిక కావాలి అని చెప్పి కోరటం జరిగింది. యాక్చువల్గా Pawan Kalyan గారి దగ్గరికి bhimavaram డిఎస్పీకి సంబంధించిన ఫిర్యాదులు ఏమన్నా వస్తే Pawan Kalyan గారు కూటమిలో ఉన్నారు కాబట్టి ఏ విధంగా వ్యవహరించాలి, సంబంధిత శాఖ మంత్రి దగ్గరికి ఆయన దగ్గరికి వచ్చినటువంటి ఫిర్యాదులను వివరించి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఈయన కోరటం జరగాలి. లేకపోతే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేతో మాట్లాడి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి డిఎస్పీ ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి ఆయనకి చెప్పి ఆయన మీద చర్యలు తీసుకునేటట్టు వ్యవహరించండి అని చెప్పి Pawan Kalyan గారు కోరారు. అంటే కోఆర్డినేషన్తో పనిచేస్తున్నట్టు అవుతుంది. అంటే ఇప్పుడు Pawan Kalyan గారు డైరెక్ట్గా ట్వీట్ చేసి ఎస్పీకి కంప్లైంట్ చేసి డిఎస్పీ మీద ఈ విధంగా వ్యవహరిస్తే పబ్లిక్ ఏ విధంగా అనుకుంటారు అంటే సంబంధిత మంత్రి ఎటువంటి చర్యలు తీసుకోదా, లేకపోతే నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి ఎటువంటి చర్యలు తీసుకోరా, ఇటువంటి పనులు జరుగుతూ ఉంటాయి. అంటే Pawan Kalyan గారు కూటమిలో ఉండి ఆయనే కూటమికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి నేను అంటలా. మీరు రీసెంట్గా అసెంబ్లీ సమావేశాల్లో చూసుకుంటే బోండా ఉమా గారి ఇష్యూ కూడా అదే రకంగా ఉంది. ఆయన ఏం మాట్లాడారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మన రాష్ట్రంలో ఉందా లేదా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి మేము ఫిర్యాదులు చేస్తే Pawan Kalyan గారు చెప్తేనే మేము చేస్తాం అన్నట్టు వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది అని చెప్పి Pawan Kalyan గారి మీదకి ఒక రాయి వేశారు. ఇప్పుడు Pawan Kalyan గారు కూడా హోంశాఖ మీదకి అదే విధంగా రాయేసినట్టు ఉంది. అంటే వీళ్ళ కోఆర్డినేషన్తో పని చేయట్లేదు అనే భావన కలుగుతుంది.